Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Sakshi పత్రిక అంటే సాక్షి పత్రికలో ప్రచురించేవన్నీ నిజాలని అనుకుంటారు కొంతమంది. కొంతమంది ఏమనుకుంటారంటే అసలు సాక్షి పత్రిక చదవడం కూడా అనవసరం అనుకుంటారు. ఏదైనా సాక్షి పత్రిక ఉన్నటువంటి సబ్స్క్రిప్షన్ పడిపోయింది, చందాదారులు లేరు. గతంలో సాక్షి పత్రిక కొన్నటువంటి వారు ఎక్కువ మంది ఉన్నారు. ఇది వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, కొంచెం క్లియర్గా అర్థం చేసుకోండి. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సాక్షి పత్రిక ఎక్కువ మంది కొనేవాళ్ళు. ఎలా కొనేవాళ్ళు? సాక్షి చందాదారులు ఎలా పెరిగారు అంటే, అప్పుడు ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి గవర్నమెంట్ ఆఫీసులో ప్రతి చోట అవసరం ఉన్నా లేకపోయినా మూడు నాలుగు సాక్షి పత్రికలు వేసేవాళ్ళు. ఆ తర్వాత కొన్ని ప్రైవేట్ కార్యాలయాల్లో కూడా సాక్షి పత్రికలు వేసేవాళ్ళు. దాంతోపాటు షాపుల ముందు జగనన్న అని బోర్డులు పెట్టుకున్న ప్రతి షాపులోనూ పేపర్ వేసేవాళ్ళు. సరే, అది కొంతమంది అభిమానులు ఇష్టపడి వేసుకున్నారు. బలవంతంగా వేయించినవి అయితే గవర్నమెంట్ ఆఫీసులో వేయించారు. అలా సాక్షి చందాదారులను పెంచుకున్నారు. అయితే స్వతహాగా ఇష్టపడి కొనేవాళ్ళు ఎంతమంది అంటే ఒక టెన్ పర్సెంట్ ఉంటారేమో. వైసీపీ పార్టీ గద్దె దిగిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఎక్కిన తర్వాత పూర్తిగా సాక్షి పేపర్ కొనడం అనేది తగ్గిపోయింది. చాలా వరకు చందాదారులు తగ్గిపోయారు. ఎందుకంటే మెయిన్ వాళ్ళకి పేపర్ సేల్ అయ్యేది ఎక్కడయ్యా అంటే గవర్నమెంట్ ఆఫీసుల్లో. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళది లేదు కాబట్టి గవర్నమెంట్ ఆఫీసులో సాక్షి పత్రిక లేదని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు సాక్షి పత్రిక రాసేటువంటి కొన్ని వార్తలు కూడా సంచలనం రేపుతూ ఉంటాయి. చాలామంది అసహించుకుంటూ ఉంటారు, తిడుతూ ఉంటారు. మొన్నేమో రాజధాని మునిగిపోయింది వరదల్లో అని చెప్పి ఆ వార్త రాశారు. పెన్షన్లు లేపేశారని ఈ వార్త రాశారు. ఇంకా ప్రతిరోజు కూటమి ప్రభుత్వం మీద ఏదో ఒక వార్త రాస్తూనే ఉంటారు. ఆ మధ్య తల్లికి వందనం పథకం గురించి ఒక వార్త రాశారు. ఫ్రీ బస్ ఇవ్వట్లేదని చెప్పి ఒక వార్త, అంటే సంక్షేమ పథకాలు కూటమి ప్రభుత్వం అమలు చేయదని ఒక వార్త. కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేసిన తర్వాత రెండు వందల కోట్ల లాసు ఆర్టీసీకి అని చెప్పి మళ్ళీ అదొక వార్త. ఇట్లా ప్రతి వార్తనే వాళ్ళ స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్గా స్క్రిప్టు ఏర్పాటు చేసుకొని దాన్ని రచించి ప్రింట్ వేసి ప్రింట్ గుద్ది బయటకు వదులుతారు. ఎంతమంది నమ్ముతారు అనే విషయం సెకండరీ. మొదటైతే ఒక ఫేక్ వార్తను ప్రజల్లోకి పంపిస్తారు. అట్లనే ఒక ఫేక్ వార్తను ప్రజల్లోకి పంపించారు. ఆ వార్త గురించి సాక్షి పేపర్ మీద కేసు అయింది. ఏపీ పోలీస్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జనుకుల శ్రీనివాసరావు గారు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు ఈ సాక్షి పత్రికపై. ఎందుకంటే డిఎస్పి పోస్టుల పదోన్నతుల జాప్యానికి కారణం లంచాలేనంట, పైసామే ప్రమోషన్ అని ఒక ఆర్టికల్ లాగా రాసి రిలీజ్ చేశారు. వీళ్ళు రాస్తున్నటువంటి వార్తలకి పోలీసు వాళ్ళు కూడా వ్యతిరేకంగా ఉన్నారంటే ఎంత దరిద్రంగా రాస్తున్నారు వీళ్ళు వార్తలు. దానివల్ల ఉపయోగం ఏముంది? మనం ఏదో సినిమాలో మహేష్ బాబు డైలాగ్ విన్నట్టు మనుషుల మనసులను చంపేసే తప్పుడు రాతలు రాసి ఆ డబ్బులతో ఇంట్లో బియ్యం కొనుక్కుంటే ఉపయోగం ఏముందంటారే, ఆ టైపులో ఏదో ఒకటి రాసేసి ఎదుటి వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నా వాళ్ళు బాధపడినా ఏదో ఒకటి రాసేద్దాం, ఏదో ఒకటి చెప్పేద్దాం అన్నట్టుగా సాక్షి పత్రిక వ్యవహారం ఉంది తప్ప మరోలాగా లేదు.
సో ఈ పోలీస్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో జనుకుల శ్రీనివాసరావు గారు, ఆయన కంప్లైంట్ ఇచ్చారంట. మరి సాక్షి పత్రిక మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? అసలు సాక్షి పత్రిక రాసేటువంటి వార్తలు రైటా రాంగా? సాక్షి పత్రిక మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే నేను మాట్లాడినటువంటి మాటల మీద కూడా మీ అభిప్రాయం ఏంటనేది. అఫ్కోర్స్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ అనుకోండి, యాంటీగా కామెంట్ చేస్తారు, ఆ విషయం అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ కూడా నేను మాట్లాడినటువంటి మాటల్లో వాస్తవం ఎంత ఉందనేది ఆలోచించి కామెంట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.